Hi everyone, welcome to our channel. So నిజంగానే నా అన్వేష్ అరెస్ట్ జరగబోతోందా, ఉచ్చు బిగుసుకుంటుందా, పతనం జరగబోతుందా? ఎందుకంటే ఆల్రెడీ మిలియన్ ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ చాలా డిక్రీజ్ అయిపోయారు, మామూలు విషయం కాదు. సో నాకొకటి ఏమనిపించింది అంటే, ఇక్కడ సీతాదేవి ద్రౌపది విషయం అనవసరంగా తీసుకొచ్చారు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఆయన చెప్పేది భావం కరెక్ట్ ఏమో గాని ఆ భాష అనేది కరెక్ట్ గా లేదు. ఏంటి అంటే అక్కడ సీతా అపహరణం గాని ద్రౌపది వస్త్రాపహరణం కానీ ఇవన్నీ వాళ్ళు నిండు బట్టలు కట్టుకున్నప్పుడే జరిగింది కదా అనే విషయం చెప్పడంలో ఆ టంగు స్లిప్ అయ్యి ఏదేదో మాట్లాడడానికి కూడా ఒక కోణంలో ఆలోచించాల్సి వచ్చింది అనిపించింది నాకు నిజంగానే. ఎందుకంటే ఆయన ఏం చెప్పాలనుకున్నాడంటే, ఆ కాలంలో చీరలు కట్టుకున్నాడు, ఇప్పుడు ఎందుకు ఆ పొట్టి పొట్టి బట్టలు వేసుకున్నా ఫుల్లుగా చీరలు కట్టుకున్నా కూడా జరిగేది జరగక మానట్లేదు అని చెప్పాల్సింది పోయి వేరే విధంగా చెప్పాడా?